అండి, ఇది నేను తిని వేసిన చెట్టు అండి. ఇది వైటో మరి రెడ్డో తెలియదు కానీ మా అబ్బాయి వచ్చే సమయానికి ప్రతి సంవత్సరం కాయలు కాస్తాయండి. మా అబ్బాయి వస్తున్నాడు, రేపో ఎల్లుండో వస్తాడు. కాయ కానీ చిన్నయే కాస్తున్నాయండి. ఎందుకనో, ఎందుకు చిన్నవి కాస్తున్నాయో తెలియట్లేదు. చిన్న తొట్టులో ఉండేదానా చిన్నవి కాస్తున్నాయో ఏంటో మరి. ఇదండి మొదటి హార్వెస్ట్ అండి. నా చేతులతో వేసి పెరిగి కాయ కాస్తుంది. చాలా బాగుంది కదా. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటి డ్రాగన్ ఫ్రూట్ బాగుంది కదా. మన చేతులతో మనం పెంచి పెద్ద చేసిన తర్వాత వచ్చిన కాయ, చిన్న మొక్క నుంచి పెరిగి పెద్దదైపోయి ఇప్పుడు కాయ ఇచ్చిందండి. ఇదండి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నది కాసింది, ఏం చేయాలో. బాయ్ అండి.